అందరికీ జై భీమ్. ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ Ongole. 90s అంటే 1990 సమయంలో Ongole ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి అనగానే మొట్టమొదట ప్రతి ఒక్కరి మనసులో నాటి రాజకీయ పరిస్థితులు తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా నేటికి కూడా 1990 Ongole అని పేరు పలకగానే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు గుర్తొస్తారు. ఈయన చాలా మృదు స్వభావి, మంచి వ్యక్తి, నిజంగా పేదలకు సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి. నాడు గెలిచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎంతో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి Ongole ని ఒక రకంగా అభివృద్ధి పదంలో తీసుకొచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత అని చెప్పేసి నేటికి కూడా చెప్పుకుంటూ ఉంటారు. సో అందుకే ఆయన విగ్రహాన్ని ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల, నెల్లూరు జిల్లాలో పలు చోట్ల ఆయన విగ్రహాన్ని పెట్టుకొని ఆయన్ని గౌరవిస్తూ ఉంటారు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, రెండు జిల్లాల ప్రజలు కూడా. సో అయితే నిన్న జరిగినటువంటి మాగుంట సుబ్బరామిరెడ్డి గారి వేడుకకు సంబంధించి ప్రకాశం టైగర్ కరణం బలరామకృష్ణమూర్తి గారు ఆ కార్యక్రమానికి వెళ్ళటం జరిగింది. ప్రస్తుతం కరణం బలరామకృష్ణమూర్తి గారు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. Magunta Srinivasulureddy గారు అంటే స్వర్గీయ సుబ్బరామిరెడ్డి గారి తమ్ముడు శ్రీనివాసరెడ్డి గారు ఆ 94 తర్వాత ఏమనుకుంటా కంటిన్యూగా రెండుసార్లు, ఒకసారి బలరాం గారి మీదనే ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో నుంచి ఓడిపోయి Karanam Balaram గారు టీడీపీ నుంచి ఎంపీ అయ్యారు. ఆ తర్వాత 2014లో వైవి సుబ్బారెడ్డి గారి మీద ఓడిపోవడం జరిగింది. అప్పుడు కూడా వైసీపీ టికెట్ ఇవ్వకపోవడంతో కాంగ్రెస్ పార్టీ లేదు, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. మరలా 19కి వచ్చేసరికి వైసీపీలో చేరారు, వైసీపీ నుంచి గెలిచారు. 24కి వచ్చేసరికి మరలా టీడీపీలోకి వెళ్ళారు. కానీ పార్టీలు వేరైనా కూడా గెలుపు అనేది ఆయనకు సహజంగా మారినటువంటి పరిస్థితి ప్రకాశం జిల్లాలో ఉంది, Ongole. సో అందుకే మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పేరు కూడా జిల్లాలో బాగానే వినిపిస్తుంది. నమ్మకానికి మారు పేరు మాగుంట కుటుంబం అనేది చాలామందికి ఆయన అనుచరులు మాట్లాడేటువంటి మాటలు అన్నమాట. సో అయితే మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ఆ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి హాజరైనటువంటి కరణం బలరామకృష్ణమూర్తి గారు ఆ కార్యక్రమానికి హాజరవడంతో కొంత ప్రత్యేకమైనటువంటి వాతావరణం కలిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Karanam Balaram కృష్ణమూర్తి గారు ఏమంటారంటే, ఆయన గతంలో మాకు మంచి సాన్నిహిత్యం ఉంది, మేమంతా ఒక సమకాలికులు, ఒక వయసు పరంగా మాకు మంచి రిలేషన్ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు, అందుకే వెళ్ళానని చెప్పేసి చెప్తారు. జనరల్గా అదే చెప్తారు ఎవరైనా. కానీ తెలుగుదేశం పార్టీలోకి ఆయన వెళ్తున్నారు అనే మాటలు కూడా గందరగోళంగా వినిపిస్తూ ఉన్నాయి. ఇక అది అలా ఉంచితే Magunta Srinivasulureddy గారు ఒక్కసారి బాంబు పేల్చారు. నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, నా కుమారుని రాజకీయ అరంగేట్రం చేయిస్తాను, నేను త్వరలో ఏ క్షణాన్ని కూడా పార్టీకి బాయ్ చెప్పే పరిస్థితి కనిపిస్తుందని. బాయ్ చెప్పడం అంటే పార్టీని మారటం కాదు, ఆయన తప్పుకొని వాడు కుమారుడికి ప్రకాశం జిల్లా అంటే ప్రకాశం ఒంగోలు ఎంపీ స్థానాన్ని అప్పచెప్పడానికి ఆయన శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా ఆయన కుమారుడు రాఘవరెడ్డి గారికి టికెట్ కోసం చాలా ప్రయత్నాలు చేశారు. వైసీపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవెన్ మొన్న ఆయన పార్టీలో 2024 పార్టీలో చేరి టికెట్ అడిగినప్పుడు కూడా కుమారుడికి ఇవ్వమని అడిగాడు. కానీ నేను ఎట్లా ఇవ్వను, మీరు కంటెస్ట్ చేస్తేనే ఇస్తానని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా అనుకున్న ప్రకారం గెలిచారు. కానీ వారి కుమారుడికి రాజకీయ అరంగేట్రం చేయించి ఒక్కసారైనా ఆయన ఎంపీగాను లేకపోతే ఎమ్మెల్యేగాను ఉండాలనేది వారి ఆశ. జనరల్గా ఎవరికైనా ఉంటుంది. సో అయితే మొత్తం మీద సుబ్బరామిరెడ్డి గారి కార్యక్రమంలో ఒక కొన్ని రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద Karanam Balaram గారు పార్టీ మారుతున్నారా అనేది లేకపోతే లేదనేది క్లారిటీ అయితే లేదు. కానీ ఆ కార్యక్రమంకి వెళ్ళటంతో, అంటే అక్కడంతా తెలుగుదేశం పార్టీ శ్రేణులే ఉంటారు కనుక వెళ్ళటంతో ఒక్కసారిగా వాతావరణం, రాజకీయ వాతావరణం హీట్ ఎక్కిందని చెప్పుకోవచ్చు. సో మరి తర్వాత ఏం జరుగుతుంది అనేది మాత్రం వెయిట్ అండ్ సీ.